అందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం, జూన్ 14వ తేదీ ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం జరుపుకుంటాము. ఎందుకు అంటే ఈరోజు రక్త పితామహుడు, అదేవిధంగా రక్త వర్గాలను కనుక్కొని రక్త మార్పిడిల్లో అనేక పరిశోధనలు చేసినటువంటి వ్యక్తి కార్ల్ ల్యాండ్స్టైనర్, ఆయన జన్మదినం ఈరోజు జూన్ 14వ తేదీ 1868వ సంవత్సరంలో ఆయన జన్మించడం జరిగింది ఆస్ట్రేలియా ఖండంలో. ఆయన రక్త మార్పిడిల్లో అనేక పరిశోధనలు చేసి ఈరోజు మానవాళికి, సమస్త మానవాళికి ఈరోజు మనము రక్తం ఎక్కించుకుంటున్నామన్నా లేదంటే రక్తదానం చేస్తున్నామన్నా ఈ రక్తాల్లో ఉండే వర్గాలు ఏ, బి, ఓ, ఏబి అనే ఈ 4 గ్రూపులు, దాని సబ్ గ్రూపులు, పాజిటివ్, నెగటివ్ గ్రూప్స్ ఇవన్నీ కనుక్కున్నది మన కార్ల్ ఐన్స్టైన్ గారే. ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని జరుపుకుంటాము. అదేవిధంగా ఆయన జన్మదినమే కాకుండా రక్తదాతలు ఈరోజు స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి వచ్చేటటువంటి అనేక రక్తదాతలకు వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో, అదేవిధంగా చాలామంది అనేక మంది యువతకు మరియు ప్రజలకు ప్రపంచవ్యాప్తంగా ఈ రక్తదానం చేయడం వల్ల ఉపయోగం ఏంటి, అదేవిధంగా స్వచ్ఛందంగా ఇంకా రక్తదానం చేయడానికి చాలామందికి ప్రేరేపించి వాళ్లకు రక్తదానం వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఒక మహాసంకల్పంతో ఈరోజు జూన్ 14వ తేదీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచ రక్తదాతల దినోత్సవం అనేది జరుపుకుంటాము. అదేవిధంగా ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం పురస్కరించుకొని మన నంద్యాల విజయ బ్లడ్ సెంటర్లో రక్తదాతలు చాలామంది వచ్చి ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున విజయ బ్లడ్ బ్యాంక్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఎండనగా వాననగా పగలనగా రాత్రనగా ఎప్పుడైనా సరే ఒక పేషెంట్కి రక్తం అవసరం ఉంది, ఎమర్జెన్సీలో రక్తం కావాలని చెప్పి ఫోన్ చేసిన వెంటనే అరక్షణం కూడా ఆలోచించకుండా ఒక సేవాభావంతో మన మాటకి స్పందించి వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేసే ప్రతి ఒక్క రక్తదాత మహానుభావులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. రక్తానికి ఇంతవరకు ఆల్టర్నేట్ అనేది మనం ఏమో కనుక్కోలేకపోయినాము. కాబట్టి ఒక మనిషి ఇంకొక ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి ఇంకో మనిషికి మనం కాపాడాలన్నా లేదంటే వాళ్ళ ప్రాణం నిలబడాలన్నా కొన్ని సందర్భాల్లో రక్తం అనేది చాలా కీలకం, చాలా అవసరం పడుతుంది. కాబట్టి రక్తదాతలు ఈరోజు అటువంటి స్వచ్ఛంద రక్తదాతలు వచ్చి రక్తదానం చేస్తున్నందుకే ఈరోజు కొన్ని వేల లక్షల ప్రాణాలు ఈరోజు నిలబడుతున్నాయంటే దానికి కారణం ఈ మా రక్తదాతలు కాబట్టి ఈరోజు రక్తదాతలందరికీ కూడా గుర్తిస్తూ వాళ్ళందరికీ కూడా ఒక రోజు ఉండాలని చెప్పి ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఎవరికైనా సరే ఇక మీదట ఫ్యూచర్లో ఎవరికైనా రక్తం అవసరం పడితే కనుక మా విజయ బ్లడ్ సెంటర్ నుంచి తప్పకుండా మీరు మాకు సంప్రదిస్తే కనుక, ఎటువంటి రక్తమైనా సరే మా దృష్టికి వచ్చింది, మాకు రక్తం కావాలని చెప్పి ఎవరైనా అడిగితే కనుక తప్పకుండా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి డోనర్ మహానుభావులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
सर्टिफिकेट भी देते हैं।